ఏమంటివి ఏమంటివి జాతి ప్రజల సోత శుతులు కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవేది నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిష్ఠుడు తెలకి వేషగు ఆయనదే కాడాము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి అందు శక్తిని ఆ తల్లు కొను మేము మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన మా పిలపితామహి అంబికతో నా తండ్రిని పిలపితామహి అంబాబికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పింది బట్టి ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము ఏదైనా తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర పాత్రభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం సార్